ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపును అనుసరించి హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం జాతీయ పతాకాన్ని పిల్లల చేతుల మీదుగా ఎగురవేయాలని మోదీ ప్రజలను కోరినట్టు బీజేపీ రాష్ట్ర కోశాధికారి పాలమూరు మోడీ బండారి శాంతికుమార్ అన్నారు. బుధవారం ప్రధాని మోడీ పిలుపు మేరకు ఎనగొండ గ్రామంలోని భాజపా నేత బండారి శాంతికుమార్ ఇంటిపైన జాతీయ పతాకాన్ని పార్టీ కార్యకర్తలతో కలిసి స్కూల్ విద్యార్థి అభిషేక్ చేతుల మీదుగా జాతీయ జెండా ఘనంగా ఎగురవేయడం జరిగింది. జాతీయ పతాకం పట్ల పిల్లలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో మోదీ చేసిన ఈ ఆహ్వానం ఎంతో ప్రాధాన్యత కలిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యం ద్వారా చిన్నారులలో దేశభక్తిని పెంపొందించడమే కాకుండా మన స్వతంత్ర దినోత్సవ వేడుకలపై వారికి అవగాహన కలుగుతుంది అని బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నంబిరాజు, కందూరు రమేష్, ఆంజనేయులు, పిల్లి సూర్యనారాయణ, నారాయణ యాదవ్, సుధీర్, అభిలాష్, మయూర్నాథ్ పెద్దలు పాల్గొని జాతీయ గీతం పాడుతూ దేశభక్తి చాటారు.
చాలా ముఖ్య అవసరాలు. దేశ విదేశీయ శక్తులు మన ప్రజాస్వామ్యాన్ని, మన స్వాతంత్రానికి విఘాతం కలిగించేలా పనిచేస్తున్నాయి. వీటికి ప్రత్యక్షంగా పోరు సరిపి జరపాలంటే మన పౌరులు, భావితరాలు వీరిద్దరికి కూడా దేశం పట్ల భావన, బాధ్యత, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన కల్పించాలి. కాబట్టి మనం అందరం కూడా నరేంద్ర మోదీ మన ప్రీతమ ప్రధాని గారి పిలుపు మేరకు ఈ మూడు రోజులు, అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి మన మన ఇళ్ల మీద జాతీయ జెండాను ఎగరవేసి స్వాతంత్రం మరియు ప్రజాస్వామ్యం యొక్క స్ఫూర్తిని, వాటిని అనుభూతిని కలిగించడానికి భావితరాల కొరకు చిన్నపిల్లలతో జాతీయ జెండాను ఎగరవేసి జరుపుకోవాలని మీకందరికి కూడా మనవి చేస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!